Hi, hello, namaste. Welcome to my channel Nutrilicious. Please subscribe. Thank you. Dear friends, మన ఇంట్లో కేవలం అర లీటర్ పాలు ఉండి అర్జెంటుగా గెస్ట్ వచ్చారనుకోండి, వాళ్ళకి super easy, tasty and quick Jabardasth sweet చేసి పెట్టొచ్చు. ఎలా అంటే, ముందుగా అర లీటర్ ఫుల్ క్రీమ్ పాలు ఒక ప్యాన్లో వేసి వేడి చేయాలి. కొద్దిగా వేడెక్కాక ఒక ఫిఫ్టీ గ్రామ్స్ షుగర్ వేసుకోవాలి. పాలు మరుగుతున్నప్పుడు ఒక నిమ్మకాయ జ్యూస్ తీసి బౌల్లో ఉంచుకోవాలి. ఇప్పుడు మరుగుతున్న పాలల్లో ఈ లెమన్ జ్యూస్ని జస్ట్ మన మునివేళ్లతో అలా ముంచి పాలల్లో చిలకరించాలి. చిలకరించిన పాలుని గరిటెతో కలుపుతూ ఉండాలి. ఇంకొకసారి మళ్ళా లెమన్ జ్యూస్ని మునివేళ్లతో మరుగుతున్న పాలల్లో చిలకరించాలి. మళ్ళీ పాలుని గరిటెతో కలపాలి. ఇలా మనం అట్లీస్ట్ మూడు టైమ్స్ చేయాలండి. గుర్తుపెట్టుకోండి, లెమన్ జ్యూస్ మొత్తం ఒక్కసారి వేయకూడదు. మూడోసారి లెమన్ జ్యూస్ చిలకరించినప్పుడు పాలు కలిపినప్పుడు మనకి పాలు గ్రెయినీ టెక్స్చర్లో తయారవుతాయండి. అలా కలుపుతూ ఉంటే ఒక ఫైవ్ మినిట్స్లో దగ్గర పడి పాలల్లో ఉన్న నీళ్లు మొత్తం ఆవిరైపోయి మనకి మంచి ఫైన్ గ్రెయినీ టెక్స్చర్లో పాలు దగ్గర అవ్వడం మొదలవుతాయి. అప్పుడు ఒక టీ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసిన వెంటనే నీళ్లు సెపరేట్ అయ్యి చక్కగా దగ్గర పడుతుందండి. బాగా ఒకసారి కలిపి ఇలాచీ పొడి ఒక టీ స్పూన్ వేసుకొని ఇంకొక నిమిషం పాటు కలిపి ప్యాన్ నుండి మిశ్రమం ఈజీగా సెపరేట్ అవుతున్నప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసి లాస్ట్లో ఒక టీ స్పూన్ నెయ్యి వేసి మనం గ్రీస్ చేసిన ప్లేట్లో ట్రాన్స్ఫర్ చేయాలండి. ఇప్పుడు కాసేపు అలా మనం చల్లార్చుకోవాలా. టైం ఉంటే మనం రెండు మూడు గంటలు చేసుకోవచ్చు, లేదంటే కొద్దిగా ఫ్రిడ్జ్లో పెడితే మాత్రం చక్కగా ఫాస్ట్గా మనకి హార్డ్ అవుతుందండి. అప్పుడు మనకి ముక్కలు కట్ చేసుకుంటే super soft, tasty, juicy kalakand ready అయిపోతుందండి. నేను చేసిన ఈ సింపుల్ మెథడ్లో ఒక్కసారి చేసి చూడండి ఫ్రెండ్స్. కలాకండ్ ఎగ్జాక్ట్గా స్వీట్ షాప్లో దొరికే కలాకండ్ లానే ఉంటుంది. మీ గెస్ట్కి పెట్టారనుకోండి, వాళ్ళు చాలా హ్యాపీ ఫీల్ అవుతారు అండ్ మిమ్మల్ని చాలా మెచ్చుకుంటారు. సో తప్పకుండా ట్రై చేస్తారు కదా. ఓన్లీ త్రీ ఇంగ్రీడియంట్స్తో kalakand. Please subscribe to my channel Nutrilicious. Thanks for watching.